హలో ఫ్రెండ్స్, ఈ వీడియో వచ్చి మన ఫ్రెండ్ పెంచలేన్న గారి డాటర్ మ్యారేజ్. ఎంత బాగుంటుందంటే డెకరేషన్, కళ్యాణ మండపం, అలానే భోజనాలు. మెయిన్ మన ఫుడ్ ఛానల్ కాబట్టి అక్కడ భోజనాలు ఎలా ఉన్నాయో చూపిద్దాము. అలానే వంట మాస్టర్ కూడా మన ఫ్రెండ్, అందుకని ఈ వీడియో అయితే చేయడం జరుగుతుంది. ఇరవై ఎనిమిది రకాలతో ఆ వంటలు ఎలా ఉన్నాయి మొత్తం చూడండి వీడియో లాస్ట్ వరకు. చిన్న వీడియోనే బాగుంటుంది. ఎప్పుడన్నా వంటలు ఆర్డర్ ఇవ్వాలన్నా ఆ వంట మాస్టర్కి ఇవ్వచ్చు. అద్భుతంగా వచ్చాయి వంటలు అయితే. ప్రతి ఒక్కరు కూడా హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ తిన్నారు వంటలు. ఇంకా లేట్ లేకుండా వీడియోలు అయితే కంటిన్యూగా వచ్చి చూసేసి అలానే ఒక లైక్ చేయండి. ఇక్కడ సంగటి వడకర్రీ కూడా అద్భుతంగా వచ్చింది. ఇది సంగటి వడకర్రీ అయితే నేను ఎప్పుడూ టెస్ట్ చేయలేదు. ఇక్కడ ప్రతిదీ కూడా అంత అద్భుతంగా వచ్చినాయి. అసలు మాటలు అయితే చెప్పలేము. ఇరవై ఎనిమిది రకాలంటే సామాన్యం కాదు. మొత్తం ఆఖరి స్టార్టింగ్ నుంచి లాస్ట్ కిల్లి వరకు అయితే పెట్టాను. సరదాగా చూడండి, బాగా అనిపిస్తుంది వీడియో అయితే. ఇతనే వంట మాస్టర్. అద్భుతంగా నెల్లూరు వారిచే అన్ని అద్భుతమైన వంటలు, అద్భుతమైన సర్వింగ్ కూడా సూపర్గా అనిపించింది నాకైతే. ఎంతమంది జనం వచ్చినా అంత నీట్గా నాలుగు చోట్ల బఫే సిస్టమ్ పెట్టి అద్భుతంగా సర్వ్ చేశారు. ఖచ్చితంగా ఏదైనా అవకాశం ఉంటే ఈయన్ని కాంటాక్ట్ అవ్వండి. అందువల్ల మెయిన్ ఈ ఫుడ్ వీడియో పెట్టడము. అద్భుతమైన ఫుడ్ తిన్నాక మళ్ళీ కొద్దిగా పండ్లు, ఇప్పుడు ప్రతి పెళ్ళిళ్ళు అయితే ఆ ఫ్రూట్ సలాడ్ అయితే ఇస్తున్నారు కదా, ఫ్రూట్ సలాడ్, తర్వాత అద్భుతమైన ఐస్ క్రీము, క్లైమాక్స్లో ఇంకా కిల్లి. కిల్లి అయితే ఎంత బాగుండిందంటే అయితే అంత బాగా నోరు ఊరిపోతుంది కిల్లి, అంత బాగుండింది టేస్ట్. ఖచ్చితంగా వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇంకొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.